ప్రతిభకు ఎల్లలు లేవని నిరూపిస్తున్నాడు ఏలూరు జిల్లా నిడమర్రు మండలం చానమల్లికి చెందిన భీమల శ్రీనివాసరావు దేవి దంపతుల కుమారుడు revanth పవన్ సాయి సుభాష్ అలియాస్ bulliraju. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బాలనటుడిగా మంచి గుర్తింపు పొందాడు. ప్రస్తుతం ఎవరి నోట విన్నా revanth పేరే వినిపిస్తుంది. తన మొదటి సినిమాతోనే వెంకటేష్ గారితో నటించి ఆయనతో సమానంగా పేరు తెచ్చుకున్నారు. సినిమాలో తన తండ్రిని ఎవరైనా ఏవైనా అంటే బూతు పంచాంగం మొదలెట్టేస్తాడు ఈ బుడ్డోడు. అసలు ఇంతకీ ఎవరి bulliraju? తన ఇంట్లో కూడా అందరినీ ఇలాగే బూతులు తిడతాడా? స్కూలుకు వెళ్లాల్సిన పిల్లాడు జనసేన కార్యకర్తగా మారి ఎందుకు ప్రచారం చేశాడు? పవన్ కళ్యాణ్ అంటే ఇతనికి ఎందుకు అంత పిచ్చి? షూటింగ్ మధ్యలో bulliraju వల్ల నాన్నని డైరెక్టర్ అనిల్ రావిపూడి ఎందుకు గెంటేశారు? ఆ రోజు రాత్రి మహేష్ బాబు తనతో అసలు ఏమన్నారు? అసలు revanth ఫ్యూచర్ లో ఏమవ్వాలనుకుంటున్నాడు? ఇలా revanth గురించి అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ bulliraju ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. bulliraju అసలు పేరు భీమల revanth పవన్ సాయి సుభాష్. అంత పొడుగు పేరు ఎందుకని అడిగితే ఏమో మా నాన్న అలా పెట్టారని ఓ ఇంటర్వ్యూలో మాటల మతాబులా మాట్లాడారు bulliraju. వీరిది ఏలూరు జిల్లా నిడమర్రు మండలం చానమల్లికి చెందిన తండ్రి భీమల శ్రీనివాసరావు దేవి దంపతుల మొదటి కుమారుడు revanth పవన్ సాయి సుభాష్. ఆనాడు నిడమర్రు గ్రామానికి చెందిన ఎంఎస్ నారాయణ గారు హాస్య నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు చానమల్లికి చెందిన భీమల revanth బాల నటుడిగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు. దీంతో ఆ ప్రాంతాల వారు ఎంతో సంతోషిస్తున్నారు. ఇక revanth నిడమర్రు మండలం బావాయిపాలెం చైతన్య పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నారు. సినిమా చిత్రీకరణ కోసం పాఠశాలకు 3 నెలలు సెలవు పెట్టాడు. కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో జరిగిన షూటింగ్ లో పాల్గొన్నాడు. revanth సినిమా చేస్తున్న విషయం ఉపాధ్యాయులకు తప్ప మిగతా వారికి తెలియదు. ఇక revanth తండ్రి శ్రీనివాస్ కి ఆక్వా మెడిసిన్ బిజినెస్ ఉంది. తల్లి దేవి హోమ్ మేకర్. ఇక bulliraju కి ఒక చెల్లెలు ఉంది. ప్రస్తుతం ఆ పాప యూకేజీ చదువుతుంది. వీరి కుటుంబానికి సినిమాలకు సంబంధించి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా లేదు. bulliraju కి సినిమాల్లో ఛాన్స్ ఎలా వచ్చిందనే విషయం అర్థం కావాలి అంటే bulliraju మల్టీ టాలెంటెడ్ కోణాలు తెలుసుకోవాల్సిందే. సాధారణంగానే గోదావరి యాస అంటే వెటకారం, ప్రాస మిక్స్ అయి ఉంటాయి. అందులోనూ సినిమాలు అంటే ఆ ప్రాంతంలో విపరీతమైన క్రేజ్. తాను ఇప్పటి వరకు దాదాపు 300 సినిమాలు చూశానని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు bulliraju. అంతేకాకుండా వేరే వాళ్ళు డ్రాయింగ్ ఎలా వేస్తున్నారో చూసి తనకు తానుగా డ్రాయింగ్ నేర్చుకున్నాడు. మంచి ఆర్టిస్ట్ కూడా. స్కూల్లో కూడా అందరినీ ఇమిటేట్ చేసేవాడు. తన ఫ్రెండ్స్ తో గోస్ట్ గేమ్స్ ఆడడం, స్కేటింగ్ అలవాటుగా ఉండేది. ఇక తాను చూసిన సినిమాలు పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లోని పాత్రలను ఇమిటేట్ చేసేవాడు. కామెడీ సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండేది. వీళ్ళ అమ్మమ్మ వాళ్ళది ఉమ్మడి కుటుంబం కావడంతో అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు పిల్ల పెద్దలతో ఆడుకునేవాడు. అక్కడ మాట తీరు, అంతమంది కుటుంబ సభ్యుల మధ్య జరిగే డిస్కషన్లు ఇలా అన్ని అలవాటయ్యాయి. అయితే బూతులు మాట్లాడేవారు కాదు. ఇక తన తల్లి సీరియల్స్ ఎక్కువగా చూసేది. కానీ తనకు సినిమాలు చూడాలని ఉండేది. అందుకోసం టీవీ రిమోట్ కోసం ఇంట్లో గొడవ పడకుండా ఉండేలా తన ట్యాబ్ లో OTT apps login చేసి వాటిలో సీరియల్స్ ను పెట్టి తల్లికి ఇచ్చేవాడట. ఇక ఆ తర్వాత ఆమె ట్యాబ్ లో ఆమె సీరియల్స్ చూస్తే తాను టీవీలో సినిమాలు పెట్టుకునేవాడినని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు bulliraju. ఇక గత ఎన్నికల టైంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేశాడు. తండ్రి భీమల శ్రీనివాస్ కూడా పవన్ కళ్యాణ్ అభిమాని కావడంతో పాటు ఆ పార్టీ పైన ఇంట్రెస్ట్ ఉండేది. అయితే bulliraju మాత్రం ఓ అడుగు ముందుకేశాడు. తమ ప్రాంతంలో జనసేనకు ఓటేయాలని బ్యాలెట్ పత్రాలను పట్టుకుని ఇంటింటికి ప్రచారం చేశాడు. అయితే bulliraju ప్రచారం చేసే విధానాన్ని ఒకరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియో అప్పట్లో వైరల్ అయింది కూడా. వాస్తవానికి రాజకీయాల గురించి బుల్లిరాజుకు పెద్దగా తెలిసే వయసు కూడా కాదు. కేవలం అభిమానంతో మాత్రమే ఆ ప్రచారం చేశాడని మనం భావించవచ్చు. ఆ వీడియో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లోకి వచ్చేది. ఎన్నికల తర్వాత కామన్ గానే స్కూల్ కు వెళ్లాడు bulliraju. అయితే ఓ రోజు అనిల్ రావిపూడి గారి ఆఫీస్ నుంచి శ్రీనివాస్ కి ఫోన్ చేసి మీ అబ్బాయికి సినిమాలో ఛాన్స్ ఉంది పంపిస్తారా అన్నారట. అయితే ఎవరో సరదాగా ఫోన్ చేస్తున్నారని, అంతేకాకుండా ఫేక్ కాల్ అనుకుని లైట్ తీసుకున్నారు శ్రీనివాస్ గారు. తర్వాత 2-3 సార్లు అదే నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. అనిల్ రావిపూడి స్వయంగా ఒకసారి మాట్లాడారు. దీంతో ఆ ఫోన్ కాల్ నిజమే అనుకున్నారు శ్రీనివాసరావు గారు. ఇదే విషయాన్ని బుల్లిరాజుకు చెప్తే సరే అన్నాడట. ఇక ఇంట్లోనూ సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండడంతో వారు కూడా ఒప్పుకున్నారు. 2 రోజుల తర్వాత మరోసారి అనిల్ రావిపూడి ఆఫీస్ నుంచి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుని ఆడిషన్ కోసం దిల్ రాజు గారి ఆఫీస్ కు రావాలని డేట్ అండ్ టైం చెప్పారట. ఇక దిల్ రాజు గారి ఆఫీస్ కు వచ్చే వరకు సినిమా హీరో ఎవరో తెలియదు. తీరా అక్కడికి వెళ్ళాక వెంకటేష్ గారు హీరోగా చేస్తున్నారని, ఆయన పక్కన మీ అబ్బాయి నటించాలని దిల్ రాజు గారి ఆఫీస్ లో చెప్తే శ్రీనివాసరావు గారు టెన్షన్ పడ్డారు. అయితే తానే టెన్షన్ పడితే కుమారుడు మరింత భయపడతాడనుకుని సైలెంట్ గా ఉన్నారట శ్రీనివాస్. ఇక దిల్ రాజు గారి ఆఫీస్ లో రాజేష్ అని ఆయన బుల్లిరాజుని ఆడిషన్ చేసి కూర్చోబెట్టారు. కాసేపటికి అనిల్ రావిపూడి గారు వచ్చి శ్రీనివాస్ గారితో మాట్లాడారట. తాము అనుకున్న విధంగా సెట్ అయితేనే సినిమాలో సెలెక్ట్ చేస్తామని, ఒకవేళ సెలెక్ట్ కాకపోతే డిసప్పాయింట్ కాకూడదని చెప్పారట. అలా అనిల్ రావిపూడి గారు మరోసారి బుల్లిరాజుని ఇంటర్వ్యూ చేశారు. bulliraju మాట తీరు నచ్చడంతో పాటు తాను ఎంచుకున్న గోదావరి స్లాంగే మాట్లాడుతూ ఉండడంతో అక్కడే సెలెక్ట్ చేసేశారు. అయితే శ్రీనివాసరావు గారు చాలా టెన్షన్ పడుతుండడం చూసి గమనించిన అనిల్ రావిపూడి గారు మాట్లాడుతూ, మీ అబ్బాయి ఖచ్చితంగా బాగా చేస్తాడు, టాలెంట్ ఉంది, మేము చేయిస్తాము, మీరు టెన్షన్ పడొద్దన్నారట. అయితే సినిమాలో చేయడం ఫస్ట్ టైం కావడంతో కొన్ని రోజుల పాటు యాక్టింగ్ స్కూల్లో వేద్దామనుకున్న bulliraju మాట తీరు సహజంగానే బాగుందని, మళ్ళీ ట్రైనింగ్ అవసరం లేదని భావించడంతో పాటు అంత సమయం లేకపోవడంతో డైరెక్ట్ గా సినిమా సెట్స్ లోనే ప్రాక్టీస్ చేపిద్దామని ఫిక్స్ అయ్యారట. అలా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు అవకాశం వచ్చింది. ఇక సెట్స్ లోకి వెళ్ళాక 2 రోజులు కొత్తగా అనిపించినా చలాకీగా కనిపించే bulliraju అందరి దృష్టిని ఆకర్షించాడు. మంచి మాటకారి కావడంతో అందరితోనూ కలిసిపోయాడు. అప్పటికే సినిమాలోని bulliraju పాత్ర పేరుతో అందరికీ పరిచయం అయిపోయాడు కూడా. revanth కాస్త బుల్లిరాజుగా మారిపోయాడు. సినిమాలో తన యాక్టింగ్ కి సంబంధించి ఓ చిన్న సీన్ ని షూట్ చేశారు. దీంతో bulliraju డైరెక్ట్ గా అనిల్ రావిపూడితో మాట్లాడుతూ, నాకింత చిన్న చిన్న సీన్లో ఉంటాయా అని అడిగారట. దీంతో సెట్ లో ఉన్న వారంతా ఇరగబడి నవ్వారట. రేపటి నుంచి నీకు ఎక్కువ సీన్స్ ఉంటాయిలే అన్నారట అనిల్ రావిపూడి గారు. వెంకటేష్ గారి పక్కన నటించాలంటే మొదట భయమేసిందని, అయితే యాక్టింగ్ లో పర్సనల్ ఫీలింగ్స్ కనిపించకూడదని చెప్పారని, అందుకే తాను తొలి రోజు భయాన్ని దాచుకుని నటించానని, ఆ తర్వాత భయం పోయిందని చెప్పారు. సెట్స్ లో విపరీతంగా సందడి ఉండేది. వెంకటేష్ గారు bulliraju అని, బుడ్డోడా అని పేర్లు కూడా గుర్తురాకపోతే revanth అని పిలిచేవారట. సినిమాలో 2-3 సీన్లు మినహా మిగతావన్నీ 2-3 టేక్స్ లోనే కంప్లీట్ చేశారు. సెట్స్ లో కూడా bulliraju తన మాటలతో సందడి చేసేవాడు. వెంకటేష్ గారు చాలా సార్లు పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడేవారు. సినిమా షూటింగ్ అయిపోయాక విక్టరీ వెంకటేష్ గారు తనని ఇంటికి లంచ్ కి తీసుకువెళ్లారు. ఇక షూటింగ్ కారణంగా స్కూల్ కి అబ్సెంట్ అయ్యేవారు. అయితే స్కూల్ కి సంబంధించి ఇబ్బంది రాకూడదని స్వయంగా ప్రిన్సిపాల్ ని కలిసి పరిస్థితి చెప్పి స్కూల్ నోట్స్ వాట్సాప్ లో పంపించి పూర్తి చేసేవారు శ్రీనివాసరావు గారు. ఇక సినిమా రిలీజ్ అయ్యాక మహేష్ బాబు గారు ప్రత్యేకంగా పిలవడంతో అనిల్ రావిపూడి గారు బుల్లిరాజుని తీసుకుని వెళ్లారు. అక్కడ మహేష్ బాబు గారు మాట్లాడుతూ నీకోసమైనా సినిమాను మరోసారి చూస్తానని చెప్పారట. ఇక revanth తాను త్వరలోనే పవన్ కళ్యాణ్ గారిని కలుస్తానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అంతేకాకుండా సినిమా ఆఫర్లు వస్తున్నాయని, అయితే ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని, అనిల్ రావిపూడి గారి ఏ సినిమా అయినా తాను చేస్తానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు bulliraju. ఇక త్వరలోనే Anil Ravipudi next movie megastar Chiranjeevi గారితో ఉందని, ఆ సినిమాలో కూడా బుల్లిరాజుకి మంచి క్యారెక్టర్ ఉంటుందని చెప్తున్నారు. అది జరిగితే బుల్లిరాజుకి ఇక తిరుగుండదని చెప్పొచ్చు. ఇక లైఫ్ లో తాను డాక్టర్ని కావాలని అనుకుంటున్నానని చెప్పుకొచ్చారు. ఇక షూటింగ్ లో తన తండ్రి పక్కనే ఉంటే డైవర్ట్ అవుతాడని చెప్పి డైరెక్టర్ అనిల్ రావిపూడి తన తండ్రిని దూరంగా పంపించేవారట. ఇక రానున్న కాలంలో bulliraju మరెన్నో గొప్ప విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి bulliraju నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.